నమస్తే, welcome to Rudra T V. అంతరిక్షంలో భారత కీర్తి పతాకను సమున్నతంగా ఎగరేసిన మన ముద్దుబిడ్డ శుభాంశు శుక్లా నింగి నుంచి సగర్వంగా నేలకు తిరిగొస్తున్నాడు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టిన తొలి భారతీయునిగా చెరిగిపోని రికార్డును తన పేరిట లిఖించుకున్న శుభాంశు మరో ముగ్గురు సహచర వ్యోమగాములతో కలిసి అక్కడ రెండున్నర వారాలకు పైగా గడిపిన విషయం తెలిసిందే. స్పేస్ ఎక్స్ డ్రాగన్ గ్రేస్ వ్యోమనౌక భారత కాలమానం ప్రకారం సోమవారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు శుభాంశు బృందాన్ని తీసుకొని భూమికి తిరుగు ప్రయాణమైంది. ఇరవై రెండు గంటల పదిహేను నిమిషాలకు పైగా ప్రయాణించిన అనంతరం మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషానికి అమెరికాలోని కాలిఫోర్నియా తీర సమీపంలో పసిఫిక్ మహాసముద్ర జలాల్లో దిగనుంది. వెంటనే వారికి వైద్య పరీక్షలు నిర్వహించి క్వారంటైన్ కు తరలిస్తారు. అంతరిక్షంలోని సూక్ష్మ గురుత్వాకర్షణ పరిస్థితుల నుంచి భూ వాతావరణానికి అలవాటు పడేదాకా శుభాంశు బృందాన్ని వారం రోజుల పాటు ఏకాంతంలో ఉంచుతారు. వైద్య పరీక్షలు తదితరాలు నిర్వహించిన అనంతరం వారు బయట ప్రపంచంలోకి అడుగు పెడతారు. ఈ నేపథ్యంలో శుభాంశు రాక కోసం దేశమంతా నిలువెల్లా కనులు చేసుకొని ఆనందోత్సాహాలతో ఉత్కంఠగా వేచి చూస్తోంది. nasa isro సంయుక్తంగా చేపట్టిన యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా భారత వ్యోమగామి వాయుసేన గ్రూప్ కెప్టెన్ శుభాంశుతో పాటు పలువురు జూన్ ఇరవై ఐదున ఐఎస్ఎస్ కు బయలుదేరడం తెలిసిందే. దాదాపు ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం అనంతరం వారు ఇరవై ఆరున విజయవంతంగా ఐఎస్ఎస్ లోకి ప్రవేశించారు. అక్కడ పద్దెనిమిది రోజులు గడిపారు. ఆ క్రమంలో అరవై కీలక ప్రయోగాలు చేశారు. ఐఎస్ఎస్ లోని ఏడుగురు సహచర వ్యోమగాములు శుభాంశు బృందానికి ఘనంగా వీడ్కోలు పలికారు. ఆ సందర్భంగా పరస్పర కౌగిలింతలు, కరచాలనాలు ముగిసిన అనంతరం వాతావరణం ఉద్వేగపూరితంగా మారింది. పద్దెనిమిది రోజుల పాటు కలిసి గడిపిన క్షణాలను అందరూ ఆనందంగా నెమరు వేసుకున్నారు. ముఖ్యంగా శుభాంశు రుచి చూపిన క్యారెట్ పెసరపప్పు హల్వాను ఎన్నటికీ మర్చిపోలేమని సహచరులు చెప్పుకొచ్చారు. శుభాంశు బృందం ఐఎస్ఎస్ లో పద్దెనిమిది రోజులు గడిపింది. ఆ క్రమంలో అరవై కీలక ప్రయోగాలు చేపట్టింది. అంతరిక్షంలో జీరో గ్రావిటీ పరిస్థితుల్లో మానవ కండరాలకు కలిగే నష్టంపై శుక్లా అధ్యయనం చేశారు. మానవ జీర్ణ వ్యవస్థ ఖగోళంలో ఎలా పనిచేస్తుందనే అంశంపై భారత విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఒక వీడియోను ఆయన రూపొందించారు. దాంతో పాటు నలుగురు వ్యోమగాముల బృందం తమ మానసిక స్థితిగతులపైన ప్రయోగాలు చేసి చూసింది. ఆ క్రమంలో ఫ్లోటింగ్ వాటర్ బబుల్ తయారు చేసి అందులో గడిపింది. అది అద్భుతమైన అనుభవమని శుభాంశు గుర్తు చేసుకున్నారు. ఐఎస్ఎస్ లో ప్రతి క్షణాన్ని పూర్తిగా ఆస్వాదించా. ముఖ్యంగా కిటికీ పక్కన కూర్చొని కిందకు చూడడాన్ని బహుశా నా జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన అనుభూతి అది అని చెప్పారు.
అంతరిక్షంలో వ్యవసాయం దిశగా కూడా వ్యోమగాములు పలు కీలక పరీక్షలు జరిపారు. శుభాంశు బృందం ఐఎస్ఎస్ లో గడిపిన పద్దెనిమిది రోజుల్లో భూమి చుట్టూ ఏకంగా డెబ్బై ఆరు లక్షల మైళ్లకు పైగా ప్రయాణించింది. ఆ క్రమంలో రెండు వందల ఎనభై ఎనిమిది సార్లు భూ ప్రదక్షిణలు చేసింది. భూమికి తిరుగు ప్రయాణమయ్యే ముందు శుభాంశు ఐఎస్ఎస్ లో వీడ్కోలు ప్రసంగం చేశారు. నలభై ఒక్క ఏళ్ల ముందు రాకేష్ శర్మ రూపంలో తొలి భారతీయుడు అంతరిక్షంలో కాలు పెట్టిన క్షణాలను, అక్కడి నుంచి భారత్ కనిపించిన తీరును ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. మా తిరుగు ప్రయాణం సందర్భంగా ఈ రోజు ఆకాశం నుంచి భారత్ ఎలా కనిపిస్తుందో చూడాలని మా బృందమంతా ఉత్సాహపడుతోంది. నేటి భారత్ ఘనమైన ఆకాంక్షల భారత్, నిర్భయ భారత్, సగర్వంగా తలెత్తుకొని సాగుతున్న భారత్. అందుకే నేడు కూడా నా దేశం మిగతా ప్రపంచమంతటి కంటే మిన్నగా కనిపిస్తోందని చెప్పగలను అంటూ నాడు రాకేష్ శర్మ చేసిన వ్యాఖ్యలను శుభాంశు పునరుద్ఘాటించారు. అక్కడి సహచరులపై శుభాంశు ఈ సందర్భంగా ప్రశంసల జల్లు కురిపించారు. ఈ యాత్ర ఇంత అద్భుతంగా సాగుతుందని జూన్ ఇరవై ఐదున ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా అంతరిక్షానికి పయనమయ్యే క్షణాల్లో నేనస్సలు ఊహించలేదు. ఇదంతా ఇదిగో ఇక్కడ నా వెనక నుంచున్న ఈ అద్భుతమైన వ్యక్తుల వల్లే సాధ్యమైంది. ఈ యాత్రను మా నలుగురికి అత్యంత ప్రత్యేకమైనదిగా మార్చింది వీళ్లే. అంకిత భావంతో కూడిన ఇలాంటి అద్భుతమైన వృత్తి నిపుణులతో కలిసి పనిచేయడం నిజంగా మరిచిపోలేని అనుభూతి అంటూ హర్షం వెళ్లబుచ్చారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.